ప్రారంభమవుతుంది. ముందుకు రావాలి మీరు, ముందుకు రావాలమ్మా. వాళ్ళ సందులో ఉన్న ముందుకు పంపించారు. రావాలమ్మా, ముందుకు రావాలి, ముందుకు వచ్చేయాలి. ఆ సైడ్ సందులో ఉన్న వాళ్ళు కూడా ముందుకు వచ్చేయాలి. దయచేసి ప్రచారం వెనక వైపు ఇక్కడికి వచ్చేసారు. ఆ గొంతులో ఉన్న వాళ్ళు అమ్మా రండి. ప్రచారయాత్ర ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది, అక్కడ కాదు. ఇలా రండి. దయచేసి ఆ గొంతులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రచార రథానికి వెనక వైపుకు రావాలి. మన పెద్దలు నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మన శాసనసభ అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రావాలమ్మా, రావాలి, ముందుకు రావాలి, ముందుకు రావాలి. ఇక్కడ వచ్చేస్తున్నారు వాళ్ళు, వచ్చున్నారు. సాగర స్వాగతం పలుకుతూ గొంతులో వాళ్ళు రావాలమ్మా. ఆ గొంతులో గొంతులో ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలమ్మా, రోడ్డు మీదకి రావాలి, మెయిన్ రోడ్డు మీద రావాలమ్మా, రండి. మీకేనమ్మా చెప్తా ఉంది. పాపం అనుకున్న వాళ్ళు కూడా రావాలి, రావాలి. ఆడ కూర్చున్న వాళ్ళు రోడ్డు మీదకి రావాలమ్మా. ప్రచారం ఇక్కడ ప్రారంభమవుతుంది, రండి, రండి, ముందుకు రండి, రావాలి, వచ్చేసారు. నిమిషం పాట బొమ్మ, పాట బొమ్మ ఒక నిమిషం. ఆ పక్కన గొంతులో ఉన్న వాళ్ళందరూ కూడా కషాయ వీధి లోపల వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. ఆ గొంతులో ఉన్నారు వాళ్ళందరూ రోడ్డు మీదకి రావాలి. మన ఎన్నికల ప్రచార యాత్ర ప్రారంభమవుతా ఉంది. ఆ గొంతులో ఉన్న వారందరూ కూడా లోపలికి రావాలి. అక్కడ ఉన్న మన కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరినీ ముందుకు పంపించాలి. రోడ్డు మీదకి ప్రచార యాత్ర ప్రారంభమవుతా ఉంది. మన నాయకులు ఇచ్చేసి ఉన్నారు. గొంతులో ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి మెయిన్ రోడ్లోకి. మన ప్రచార యాత్ర ప్రారంభమైంది. మన మధ్యకు మన పెద్దలు, మన మధ్యకు మన పెద్దలు, మన మధ్యకు మన పెద్దలు నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మరో పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తాన్ రావు గారు, అదేవిధంగా మరో పెద్దలు శ్రీ కాటం లక్ష్మీ విష్ణువర్ధన్ రెడ్డి గారు మన మధ్యకు వచ్చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో నిమిత్తంగా ఇక్కడికి మీ ఆశీస్సుల కోసం, మీ అభిమానం కోసం మన మధ్యకు వచ్చిన వారిని సాదరంగా స్వాగతిస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ గొంతులో ఉన్న వాళ్ళందరూ రావాలమ్మా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం భాగంగా కావలి నియోజకవర్గంలో ఈ రోజు పదో వార్డులో ప్రారంభమవుతున్న ఈ యాత్ర పది, పదకొండు, పన్నెండు వేలుగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి మన నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మన కావలి శాసనసభ అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారితో పాటు పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తాన్ రావు గారు, మరో పెద్దలు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు మన మధ్యకి విచ్చేసి ఉన్నారు. మన ప్రచార యాత్ర ప్రారంభమవుతుంది. మీరు చూపిస్తున్న స్వాగతం, అభిమానం నిజంగా ఈ ప్రాంతమంతా పులకించిపోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులతో, నాయకులతో, కార్యకర్తలతో ఈ అభిమానం చూస్తా ఉంటే ఇంతటి ఎండలో కూడా ఉదయం నుంచి ఎదురు చూపులు చూస్తున్న మీ అభిమానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరోసారి ఈ ప్రాంతంలో ఎంత పెద్ద ఎత్తున ఆదరించబోతున్నారో అర్థమవుతా ఉంది. మరికొద్ది సమయం మన మధ్యకు విచ్చేసిన వారు ప్రచారయాత్ర ప్రారంభమవుతుంది. రేపు రానున్న మే పదమూడు జరగనున్న ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదు, ఫ్యాన్ గాలికి తిరుగులేదని చెప్పని ఈ ప్రాంతం నుంచి కావలి నియోజకవర్గం మొట్టమొదటిగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మొట్టమొదటి కానుక మన కావలి నియోజకవర్గం కావాలి. మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మనం ఈ కావలి నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వబోతా ఉన్నాం. మన అదృష్టం మన పెద్దలు నెల్లూరు పార్లమెంటు సభ్యులు, పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారు మన మధ్యకు రావడం, మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయడం మన అదృష్టంగా మనం భావించాలి. ముఖ్యంగా మైనారిటీలకు సీటు కేటాయిస్తే, బీసీలకు సీటు కేటాయిస్తే పారిపోయి పక్క పార్టీలో చేరిన వేమిరెడ్డి విజయ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దయచేసి జనాలందరూ ప్రచారానికి ముందు పోవాలి. దయచేసి ప్రజల కార్యకర్తల అభిమానులందరూ కూడా ప్రచారానికి ముందు పోవాలి. మన కార్యకర్తలందరూ కూడా వారిని ముందుకు పంపించాలి. బాబు దిగాలి, దిగాలి, దిగాలి. దయచేసి వెనక ఉన్న వెనక ఉన్న వాళ్ళందరూ ప్రచారానికి ముందు వైపు వెళ్ళాలి. ప్రచారానికి ముందు వైపు వెళ్ళాలి. దయచేసి అమ్మా, ప్రచారానికి ముందు వైపు రండి. ప్రచారానికి కొనసాగుతా ఉంది. మీరు ముందు వైపు రావాలి. ప్రచారానికి ముందు వైపు రావాలి. ప్రచారానికి ముందు వైపు పోవాలి. మన కార్యకర్తలు, నాయకులందరూ కూడా ముందుకు పంపించాలి. మన అభిమానులందరినీ ముందుకు పంపించాలి. దయచేసి ముందుకు పంపించాలి.